హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి బజాజ్ మ్యాక్సిమా ట్రాలీ బండి తీసుకొచ్చాను. అందుకంటే ముందు బయోలో మన యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా దానికి అయితే ఫాలో చేయండి, ఈ పేజ్ని అయితే ఫాలో చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి బజాజ్ మ్యాక్సిమా, ఇది ట్రక్ బండి. ఇది 2016 మోడలు. దీనికి 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ అయితే ఎఫ్సి అయితే ఉంది. టైర్లు అయితే 3 సీల్ టైర్లు, సెల్ఫ్ కండిషన్ బండి. బండికి అయితే మేజర్గా అయితే పెద్ద పని ఏం లేదు, చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఒక 2000 రూపాయలు చిన్న చిన్న పెట్టుబడి అయితే ఉంటుంది, కానీ పెద్దగా పెట్టుబడి అయితే ఏం లేదు. బండి అయితే సీల్ టైర్లు, సెల్ఫ్ కండిషన్, ఇంజిన్ అయితే సూపర్ ఉంటుంది. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో బండి అయితే ఇది అడ్రస్ వచ్చి మనకి కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది ఓనర్ రేట్ అయితే కనుక 1,30,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందని మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతాను, లేదంటే కామెంట్ బాక్స్లో నెంబర్ పెడతాను. సో మీరు పూర్తిగా చెక్ చేసి తీసుకోవచ్చు బండి అయితే కనుక. సో BS4 బండి ఇది, 2016. బండికి అయితే ఎటువంటి రిపేర్లు అయితే ఏం లేవు. సో మెగా కాబట్టి చాలామంది అడుగుతున్నారు కదా, సో తక్కువలో బండి కావాలని ఈ బండి అయితే చూసి తీసుకోండి. అలాగే మన